మీకు తెలుసా, ఈ ఆలయంలో అడుగడుగున అద్భుతాల్ని చూస్తారంటే నమ్ముతారా? శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఇది. ఈ దేవాలయం Balabharapuram అనే గ్రామంలో ఉంది. బిక్కవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ స్వామివారిని 7 శనివారాలు కాలినడకన వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకుంటే ఏదైనా జరుగుతుందంటండి. పదండి, ఇంకెందుకు లేటు, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. మొదటగా లోపలికి వెళ్ళేటప్పటికి ఈ గజేంద్రుడి మోక్షం అనేది వస్తుంది. ఈ మోక్ష మార్గంలోంచి నడిస్తే మోక్షం కలుగుతుందంట. అరుణాచలంలో మోక్ష మార్గం విన్నాం కదా, అలాగే ఇది కూడా గజేంద్రుడి మోక్ష మార్గం అనమాట. ఈ గజేంద్ర మోక్ష మార్గం అనేది నర్మదా నది పుట్టిన అమర్కంటక్లో మొట్టమొదటిది ఉంది. మళ్ళీ తెలిసినంత వరకు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇక్కడే రెండవది. మరి ఈ గజేంద్రుడి మోక్ష మార్గం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి నాకు. ఇలా మోక్ష మార్గం గుండా ప్రయాణం చేశాక శ్రీవారి పాదాలకి నమస్కారం చేసుకొని తిరుమల తిరుపతిలో లాగానే పుష్కరిణితో కూడిన వారాహ స్వామివారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. పుష్కరిణిలో సుదర్శనమూర్తిని దర్శనం చేసుకొని అలాగే ఈ పక్కన వరాహ స్వామివారిని కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడున్న వరాహ స్వామివారిని దర్శనం చేసుకున్నాక కొందరు భక్తులు తిరుపతిలో లాగానే ఈ స్వామివారిని చూస్తున్నట్టు అనిపిస్తుంది అనుకుంటూ వెళ్తున్నారు. ఓం నమో వరాహ స్వామియే నమః. ఒక్కసారి అలా చూడండి, ఈ దేవాలయం ఎంత అద్భుతంగా ఉంది కదండి. పైన అంతస్తులో స్వామివారి కొలువు తీరు ఉన్నారు. క్రిందనైతే మండపం, కళ్యాణ మండపం ఉందండి. డిసెంబర్ 13 నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయండి. అందుకు గాను స్వామివారి వాహనాల గురించి ఆలయ కమిటీ వారు చెప్తున్నారు, ఒకసారి వినండి.
వచ్చేసరికి విశ్వక్షేమ వాహనం, ఇది శేషవాహనం, ఇది గరుత్మంతుడు, గరుడ వాహనం, ఇది హనుమంత వాహనం, ఇది అశ్వవాహనం, ఇది కల్పవృక్ష వాహనం, ఇది వచ్చి హంసవాహనం అండి, ఇది గజవాహనం, ఇది సింహవాహనం.
ఓకే.
ఇలా బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి ఇక్కడ మన Balabharapuram వెంకటేశ్వర స్వామి గుడిలో. ఈ స్వామివారిని ఊరేగించి బ్రహ్మోత్సవాల్లో ఊరేగించే వాహనాలు.
బ్రహ్మోత్సవాల్లో ఉపయోగించే వాహనాల గురించి చాలా బాగా వివరించారు ఆలయ కమిటీ వారు. ఇంకా పైకి వెళ్తే స్వామివారిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆతృతగా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. స్వామివారి పాదాలు తలపై పెట్టుకోవడానికి ఇక్కడ ఇస్తారంటండి. అవి తలపై పెట్టుకొని 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే మనసులోని కోరిక నెరవేరుతుందంట. ఈరోజు అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది. అయితే కొందరు భక్తుల్ని నేను అడిగాను, ఏంటి స్వామివారి స్పెషాలిటీ?
చెప్పండి గట్టిగా. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ శనివారం?
సంవత్సరాలు బట్టి వస్తున్నామండి.
ఒక 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
ఆహా, ఏదనుకుంటే అది జరుగుతుంది.
ఏమనుకున్నా అదే జరుగుతుంది. 7 వీక్స్ అని అనుకుని వస్తాము. ఖచ్చితంగా అదైతే జరుగుతుంది. ఏమనుకుంటే అదే జరుగుతుంది దేవుడికి. 7 వారాలు మొక్కు. అలా మేము ఇప్పటికి 3 సార్లు చేసామండి. మా ఇంట్లో మా బాబు కూడా ఇక్కడ మొక్కుకున్నాకే ఫస్ట్ పాప, తర్వాత బాబు అయితే మా అత్తగారు బాగా ఇక్కడ ఆవిడ ఎక్కువ ఇక్కడికే వస్తారు వారాలు.
నమ్మకం.
అలా మేము కూడా వస్తాం.
వారి మాటలు విన్నాక చాలా ఆనందంగా అనిపించింది. ఇటువంటి దేవాలయాన్ని మీకు చూపిస్తూ నేను దర్శనం చేసుకోబోతున్నందుకు మరింత సంతోషంగా అనిపించింది. ఈ చుట్టూ ఉన్న కళాఖండాలను చూస్తుంటే దశావతార మూర్తులను చూపిస్తూ ఆలయం లోపల కళాఖండాలు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క సన్నివేశాన్ని వివరిస్తూ ఎంతో కళాత్మకంగా చెక్కిన డిజైనర్స్కి అండ్ వర్కర్స్కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఇటువంటి దేవాలయాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఇటువంటి దేవాలయానికి వస్తే మనసులో ఉన్న బాధలన్నీ పోతాయండి. అంత బాగుంది ఈ దేవాలయం నిజంగా. ఇక్కడున్న అమ్మవారు శ్రీదేవి అమ్మవారు, ఇక్కడున్న అమ్మవారు భూదేవి అమ్మవారు. అయితే ఈ స్వామివారి గురించి పంతులు గారి మాటల్లో విందాం రండి.
Balabharapuram గ్రామం, బిక్కవోలు మండలం. ఈ స్వామివారు ఇక్కడ వెలిసి 12 సంవత్సరాలు అయింది. ఇక్కడ ప్రతి శనివారం కూడా అశేష భక్త వాహిని జన ప్రవాహంగా అనేక మంది భక్తులు ఇక్కడ స్వామివారిని వచ్చి వీక్షించి తమ కోరికలు నెరవేరాయని తమంతా తామే వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఇక్కడ ప్రతి శనివారం కూడా 7 శనివారాలు కార్యక్రమం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కూడా 7 శనివారాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారు వ్రత నియమాలను పాటించి భక్తులందరూ తరించడం జరుగుతోంది. ఇక్కడ అదేవిధంగా విశేషంగా అన్న సమారాధన కార్యక్రమం ప్రతి శనివారం కూడా జరపడం జరుగుతోంది. అలాగే స్వామివారికి సహస్రనామ పూజ సోమవారం నాడు, అదేవిధంగా ఏకాదశి నాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అదే శ్రవణ నక్షత్రం పూర్ణాభిషేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారి పాదాలు ఎత్తుకుని స్వామివారు సేవ చేసుకోవడం ప్రతి ఒక్కరూ కూడా చేసి తరిస్తున్నారు. అలాగే స్వామివారికి ఏకాంత సేవ, ఊంజిల్ సేవ అనే కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రతినిత్యం కూడా చేయడం జరుగుతోంది. అదే ఇక్కడ స్వామివారు వెలిసి 12 సంవత్సరాలు అయింది. కొత్తగా ఇక్కడ స్వామివారి ఎదురుకుండా ద్వాదశ జ్యోతిర్లింగ అష్టాదశ శక్తి పీఠాలు కూడా స్వామివారి శివకేశవులకు భేదం లేదంటూ స్వామివారు ఇక్కడ వెలయడం జరిగింది. ఈ స్వామివారు ప్రతి సంవత్సరం కూడా మార్గశిర శుద్ధ మార్గశిర మాసంలో చిత్తా నక్షత్రం నుంచి శ్రవణ నక్షత్రం వరకు స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 13 నుంచి 24 దాకా స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారు కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
పంతులు గారు చాలా బాగా వివరించారు. ఇక స్వామివారిని దర్శనం చేసుకుందాం, లోపలికి రండి. ఇక్కడున్న జన ప్రవాహం చూస్తుంటే ఒక్కసారిగా పెద్ద తిరుపతేనేమో అన్న ఫీలింగ్ వచ్చేసిందండి. ఇంక స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా మీ కోరికని చెప్పుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ. స్వామివారి దర్శనం చాలా దివ్యంగా జరిగింది. ఈ స్వామివారి కోసం ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని షేర్ చేయండి. ఆగండి, ఇంకా అయిపోలేదు వీడియో, ఒక్కసారి ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి శనివారం అన్న సమారాధన చేస్తారు. మీరు కనుక వస్తే భోజనం అస్సలు మిస్ చేయకండి.
తిరుమల శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఎలా అయితే బేడి ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుందో, బలభద్రపురంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి గాలిగోపురం ఎదురుగుండా పెద్ద బేడి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గత ఏడాది బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిష్ఠించడం జరిగింది ఆలయ కమిటీ వారు.
జై హనుమతే నమః. ఇక్కడ మరో విశేషం ఉంది, చూసేద్దాం రండి. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే కాశీలో మాదిరిగానే వారాహి అమ్మవారిని అండర్ గ్రౌండ్లో కడతారంటండి ఇక్కడ.
కాశీలో ఈ వారాహి అమ్మవారు అండర్ గ్రౌండ్లో ఉంటుందట గుడి, టెంపుల్. అదేవిధంగా ఈ బలభద్రపురం గ్రామంలో కూడా అండర్ గ్రౌండ్లోనే ఆలయం నిర్మిద్దామని చెప్పేసి రేపు 1వ తారీఖుని, రాబోయే 1వ తారీఖు శనివారం ఇక్కడ శంకుస్థాపనకి మంచి పెట్టామండి.
అలాగే గుడి వెనకాల ఈ గోశాల అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గోమాతకి నమస్కారం కూడా చేసుకోవచ్చు. అలాగే గుడి ఎదురుగా 12 జ్యోతిర్లింగాలు కలిగిన ఒక దేవాలయాన్ని కట్టారండి ఈ ఆలయ కమిటీ వాళ్ళు. నిజంగా అష్టాదశ శక్తిపీఠాలతో కూడిన జ్యోతిర్లింగాల దర్శనం ఒకే చోట చేసుకుంటూ మనం కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ.